దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. ఇక్కడ ఇక్కడ అబ్రహాము గారు మధ్య మధ్యలో మొదట్లో కొంచెం విశ్వాసంలో సన్నగిల్లిన మధ్యలో తప్పటడుగులు వేయాల్సి వచ్చిన కొన్ని కొన్నిసార్లు సందేహపడిన ఆ విశ్వాసంలో ముందుకు సాగిపోయారే. కానీ ఎప్పుడైతే విశ్వాసము పరీక్షలకు శోధనలకు గురైందో, ఇస్సాకుని తీసుకొని తనకు ఒక్కడైన ఇస్సాకుని తీసుకుని అబ్రహాం గారు ఎప్పుడైతే మోరియా కొండల దగ్గరికి వెళ్ళాడో అప్పుడే తను ఆ కొండల దగ్గరికి వెళుతూ విశ్వాసంతో ముందుకు సాగిపోయాడు. తన కొడుకుని తీసుకొని వెళుతూ దేవునికి ఎంతో విధేయత చూపించి దేవుడే తప్పించి రక్షిస్తాడు అనేటువంటి నమ్రతతోటి, విధేయతతోటి, మ్లానవదనంతో కొడుకు వైపు చూస్తూ సైలెంట్గా మౌనంగా ఉండి ముందుకు సాగిపోయారు. దేవుడు మన జీవితాల్లో కూడా ఇలాంటి విశ్వాసాన్ని మన ఎదుటి నుంచి ఆశపడతా ఉన్నారు. అయితే ఆ రోజు అబ్రహాం గారు చూపించిన విశ్వాసము ఈరోజు మనకి ప్రపంచమంతటా మన యొక్క విశ్వాసానికి ప్రాకారంగా నిలిచిపోవాలి. దేవుని స్నేహితుడు కాబట్టి ఇతరుల గురించి దేవునితో వాదించగలడు. అబ్రహాంలో మూర్తీభవించిన విశ్వాసం, దేవునితో స్నేహం మన స్వల్ప అవగాహనకి అందదేమో. అయినా దిగులు పడాల్సిన పని లేదు. అబ్రహాం విశ్వాసంలో క్రమంగా ఎదిగినట్టే మనము ఎదగవచ్చు. అబ్రహాము తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగాడే కానీ ఒక్కసారి ఒక్క గంతులో అంత విశ్వాసాన్ని అలవర్చుకోలేదు. ఎవరి విశ్వాసం అయితే పరీక్షలకు శోధనలకు గురవుతుందో ఆ శోధనల్లో ఏ మనిషి అయితే విజయం సాధిస్తాడో ఆ మనిషికి అంతకన్నా కష్టతరమైన పరీక్షలు ఎదురవుతాయి. వెలగల రాళ్లను అతి జాగ్రత్తగా చెక్కి పదును పెడతారు. లోహం ఎంత విలువైనదైతే అంత వేడిమి గల కొలిమిలో దాన్ని శుద్ధి చేయాలి. అబ్రహాము అతి జటిలమైన పరీక్షలను ఎదుర్కొని నిలబడకపోయి ఉన్నట్టయితే ఆయన విశ్వాసులకి తండ్రి అని పిలిచేవారు కాదు. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం చదవండి. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా కొండల్లో మ్లానవదనంతో నమ్రతతో కొడుకు వంక బేలగా చూస్తూ ఎక్కిపోయే ఆ వృద్ధుడిని ఒకసారి ఊహించుకోండి.
తాను నమ్మకంగా ప్రేమించి సేవిస్తూ వస్తున్న తన దేవుని ఆజ్ఞ మేరకు తన బంగారు కొండ తన కొడుకు తన ప్రక్కనే బలిగా చనిపోవటానికి నడుస్తూ వస్తుంటే ఆయనలో ఏ భావాలు చెలరేగాయో ఎవరికి తెలుసు? దేవుడు మన జీవితాల్లో జోక్యం కలగజేసుకుంటే విసుక్కునే మనకి ఇది ఎంత ఖచ్చితమైన గద్దింపో చూడండి. అబ్రహాము మోరియా కొండ ఎక్కుతున్న దృశ్యం గురించి తేలికగా అవమానాస్పదంగా వచ్చే వ్యాఖ్యలను ప్రక్కకి నెట్టండి. యుగ యుగాల వరకు మనుషులంతా పాఠం నేర్చుకోవలసిన మహత్తరమైన దృశ్యం అది. దేవదూతలు అప్రతిభులై చూశారు ఆ దృశ్యాన్ని. ఈ వృద్ధుని విశ్వాసమే ప్రపంచమంతటా ఉన్న జనుల విశ్వాసానికి ప్రతీకగా ప్రాకారంగా నిలిచిపోవాలి. తొట్రుపడని విశ్వాసం ఎప్పుడూ దేవుని విశ్వాస్యతను రుజువు చేస్తుందన్న సత్యం ఈ సంఘటన ద్వారా స్థిరపడాలి. అంటే మనలో విశ్వాసం ఉంటే దేవుడెప్పుడూ దాన్ని వమ్ము చేయడు. కాబట్టి ఈ విషమ పరీక్షకు తట్టుకొని విశ్వాసంతో విజయం సాధించినప్పుడు దేవుని దూత అంటే యెహోవా లేక దేవుని వాగ్దానాలన్నీ సార్థకమైన పుణ్యమూర్తి యేసు ప్రభు. అబ్రహాము భుజం తట్టి అన్నాడు, నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. నువ్వు నన్ను గుడ్డిగా నమ్మావు, నేను దాన్ని వమ్ము చేయను. నిన్ను కూడా నేను నమ్ముతాను. నువ్వు నా స్నేహితుడివి. నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను. అన్ని కాలాల్లోనూ ఈ కథ ఇంతే. ఇక ఎప్పటికీ ఈ వైనం మారదు. విశ్వాస సంబంధులైన వాళ్ళు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. దేవునికి స్నేహితుడిగా ఉండడం అన్నది మామూలు విషయం కాదు. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అబ్రహాం గారు నాయనా ప్రభా మొదట్లో విశ్వాసంలో సల్లగిల్లిన తర్వాత నా తండ్రి నాయనా ప్రభా ఒక అత్యున్నతమైనటువంటి నాయనా ప్రభ విశ్వాసాన్ని కనపరిచారు ప్రభా. అయ్యా నమ్రతతోటి జ్ఞానవదనంతో నా తండ్రి తన కుమారుని వైపు చూస్తూ నాయనా సాగిపోయారు. నాయన మిమ్మల్ని గుడ్డిగా నమ్మారు తండ్రి. నాయన నీకు వందనాలు ప్రభా. తొట్టుపడని విశ్వాసం కలిగి ఉన్నారు. అలాంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి. కాలాలు తరాలు యుగాలు మారినా నా తండ్రి నాయనా ప్రభా ఇలాంటి విశ్వాసము నాయనా ప్రభా కలిగి ఉన్నారు. అలాంటి విశ్వాసాన్ని నాయనా ప్రభ ప్రతి కాలంలోనూ ప్రతి తరంలోనూ నాయనా ప్రభ అటువంటి విశ్వాసం కలిగిన వారిని మీరు లేవనెత్తమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి.
నీకు వందనాలు తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభా. మీ స్నేహితునిగా ఉంటున్నాడు నాయన అబ్రహాము గారు. ఆ విధంగా నా తండ్రి మేము కూడా మీతో స్నేహం చేసేవారిగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి దేవా. ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. నీకు వందనాలు ప్రభా. సహాయం చేయండి. యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.